నమస్తే. ముఖేష్ అంబానీ తన కొడుకు అనంత్ అంబానీ పెళ్లి కోసం అని చెప్పి వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసేసాడు. అదేదో పేదలకు అన్నం పెట్టొచ్చు కదా, ఇల్లు కట్టొచ్చు కదా అని కొంతమంది ఉంటారు కదా, సెట్ ఆఫ్ మేధావులు పోస్టులు పెడతా ఉన్నారు. అయితే దీనికి విరుగుడుగా ఏదో ఒకటి చెప్పాలనిపించింది. అదే సందర్భంలో నాకు ఈ పోస్ట్ తారసపడింది సోషల్ మీడియాలో. ఇందులో ఉన్నటువంటి కొన్ని న్యూమరికల్ వాల్యూస్ పక్కన పెడితే ఓవరాల్గా కంటెంట్ ఏదైతే ఉందో అది మాత్రం నాకు అర్థవంతంగా అనిపించింది. అదొకసారి చదువుతాను చూడండి. ముఖేష్ అంబానీ తన కొడుకు అనంత్ అంబానీ పెళ్లికి దేశ విదేశాలకు చెందినటువంటి దిగ్గజ వ్యాపారుల్ని ఆహ్వానించి రెహానా వంటి పాప్ సింగర్లకు, అమీర్ ఖాన్, షారూఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ వంటి బాలీవుడ్ స్టార్లకు, సెలబ్రిటీలకు కోట్ల రూపాయలు చెల్లించి అట్టహాసంగా ఈవెంట్స్ నిర్వహిస్తూ ఈ పెళ్లి కోసం సుమారుగా 1000 కోట్ల రూపాయలు వృధాగా ఖర్చు చేస్తున్నాడు. ఈ 1000 కోట్లతో ఒక జిల్లాలో అన్ని స్కూళ్లకు పక్కా భవనాలు కట్టవచ్చు, అన్ని గ్రామాలకు రోడ్లు వేయవచ్చు, ఒక జిల్లాలోని ప్రతి మండలంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టవచ్చు. మనలాంటి అభివృద్ధి చెందుతున్న దేశాల్లో కార్పొరేట్ వృధా మంచి సంస్కృతి కాదు. ఇలాంటి వృధా ఖర్చులపై ప్రభుత్వం అధిక పన్నులు వేయాలి అని ఒక మిత్రుడు పోస్ట్ పెట్టారు. ముఖేష్ అంబానీ తనకున్నటువంటి $117.8 బిలియన్ అంటే 9,76,444 కోట్ల రూపాయల సంపదలో ఈ పెళ్లి కోసం ఖర్చు చేస్తున్నది కేవలం 1000 కోట్ల రూపాయలు మాత్రమే. అది తన మొత్తం సంపాదనలో 0.1% మాత్రమే. 10 లక్షల కోట్ల ఆస్తి కలిగినటువంటి ముఖేష్ అంబానీ చేస్తున్నది వృధా ఖర్చు కాదు. తన బీరువా నుంచి 1000 కోట్లు సమాజంలోకి పంపి దేశ ఆర్థిక వ్యవస్థకు కూడా మేలు చేస్తూ ఉన్నాడు. నిజానికి పెళ్లి కోసం వృధాగా ఖర్చు చేస్తున్నది బిలియనీర్ అయినటువంటి ముఖేష్ అంబానీ కాదు, ఆర్థిక అక్షరాస్యత లేని సామాన్య మధ్యతరగతి వారే. పెళ్లిళ్ల కోసం జీవితాంతం కూడబెట్టిన డబ్బును ఖర్చు చేసేవారు కొందరైతే, ఆస్తులు అమ్మేవారు, అప్పులు చేసేవారు గొప్పలకు పోయి ఇంకొందరు. సామాన్యుల ఇంట్లో పెళ్లికి ముందున్నటువంటి ఆర్థిక స్థితికి చేరుకోవడానికి, పెళ్లికి చేసినటువంటి అప్పులు తీరడానికి ఎన్ని సంవత్సరాల సమయం పడుతుంది? ఒక పెళ్లికి మనం చేసే ఖర్చు మన నికర ఆస్తిలో ఎంత శాతం? 0.1% మాత్రమే పెళ్లి కోసం ఖర్చు చేస్తున్న ముఖేష్ అంబానీ డబ్బును వృధా చేస్తున్నాడా? లేదా ఆస్తిలో 50% వరకు కొన్ని సందర్భాలలో అప్పులు చేసి పెళ్లిళ్ళు చేస్తున్నటువంటి ప్రజలు వృధా చేస్తున్నారా? పోర్ట్ఫోలియోలో 10 లక్షలు లేకపోయినా ఇంటి ముందు 10 నుంచి 15 లక్షల రూపాయల కారు పెట్టుకొని దానిని నెల నెల వాయిదాలు కడుతున్న మనలాంటి వారికి ఆర్థిక అక్షరాస్యత ఎక్కువ ఉందా? ముఖేష్ అంబానీకి ఎక్కువ ఉందా? డబ్బును ఎలా ఖర్చు చేయాలో అని చెప్పేసి మనం ముఖేష్ అంబానీకి సలహాలు ఇచ్చే స్థాయిలో లేము. ఆయనకు మన సలహాలు అవసరం లేదు కూడా.
మనం చేయగలిగింది మనం ఆర్థికంగా ఎలా ఎదగాలి అని ఆలోచించటం, అందుకు తగిన పని చేయటం. ఈ విషయాన్నే నాగరాజు మున్నూరు గారు స్పష్టం చేశారు తన యొక్క పోస్టులో. కరెక్టే కదా ఇందులో ఉన్నటువంటి ఆలోచన. ఎంతసేపు ధనవంతుల్ని ద్వేషించటం అనేది కొంతమంది క్రియేట్ చేస్తున్నటువంటి వాతావరణం, దాంట్లో పడకూడదు మనం. ఇక్కడ ముఖేష్ అంబానీ తనయుడు అనంత్ అంబానీ గురించి కూడా కొంచెం తెలుసుకొని మాట్లాడాలి. అనంత్ అంబానీ ఎన్ని కష్టాల్ని ఆయన ధనవంతుడి కుటుంబంలో పుట్టినా అధిగమించి వచ్చాడు అనేది అతని మాటల్లోనే ఇప్పుడు సోషల్ మీడియా సాక్షిగా చూస్తూ ఉన్నాం. వంతారా అనే ఒక అద్భుతమైనటువంటి ప్రాజెక్టుతో 3000 ఎకరాల్లో వన్యజీవులకు ఎన్నో రకాల సదుపాయాలను ఏర్పాటు చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి, తండ్రికి తగ్గ తనయుడు. అంతేకాదు, సనాతన ధర్మం పట్ల విపరీతమైనటువంటి అభిమానము, ఆ ఆచరణల పట్ల శ్రద్ధ ఉన్నవాడు, తన తల్లిదండ్రులు తన పూర్వీకుల పట్ల విపరీతమైనటువంటి గౌరవం ఉన్నవాడు, అతిథుల పట్ల ఎంతో మర్యాద కలిగిన వాడు. ఇవన్నీ నేను చెబుతున్న మాటలు కాదు, చాలా వరకు సర్క్యులేట్ అవుతున్నటువంటి వీడియోలను చూస్తుంటే, అక్కడ దిగువ ఉన్నటువంటి కామెంట్స్ని చూస్తుంటే ప్రజాభిప్రాయమే ఇది. అంతేకాదు, ధనవంతులు అంటే దోచుకునేవాళ్ళు, పేదవాళ్ళు అంటే పీడింపబడుతున్న వాళ్ళు అనే భావనను వీడి మనం ఎలా పైకి ఎదగాలి, వారు ఆ స్థాయికి ఎలా వెళ్ళగలిగారు, వారి యొక్క టైం మేనేజ్మెంట్, మనీ మేనేజ్మెంట్ ఇవన్నీ కూడా మనం నేర్చుకోవాలి కేస్ స్టడీస్ రూపంలో. ఫైనలీ ఈ ఒపీనియన్పై మీరేమంటారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.
I'm so happy that I can share this joy with everyone out here. I really don't have words to express my gratitude. As many of you know, my life has not always been entirely a bed of roses. I've also experienced the pain of thorns. I've faced many health crises since childhood, but my father and mother have never let me feel that I've suffered. My father and mother have always stood by me, and my father and mother have always made me feel that if I can think, I'll do it. And I think that is what my father and mother mean to me. And I am eternally grateful. Now,
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.